Welcome to E six nine news. Pulse polio మనందరికీ సామాజిక ఆరోగ్య బాధ్యత. వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. పోలియో రహిత భారతదేశం లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పల్స్ పోలియో కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పిలుపునిచ్చారు.
ఫోకస్ అవుతలేదు, ఫోకస్ అవుతలేదు.
కార్యక్రమాన్ని నేడు ప్రారంభించడం జరిగింది. సుమారు మూడు రోజులు ఈ కార్యక్రమం కొనసాగుతుంటుంది. ఐదు సంవత్సరాలు లోపు ఉన్న పిల్లల ప్రతి ఒక్కరం కూడా ఇది పల్స్ పోలియో వేయించవలసిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే భవిష్యత్తులో వారికి ఏ ఇబ్బందులు జరగకుండా భారతీయ పిల్లలు, పౌరులు అందరూ కూడా ఎక్కడ కూడా ఆరోగ్య లోపాలు లేకుండా ఉండటానికి పల్స్ పోలియో గత ఎన్నో సంవత్సరాల నుంచి మనము ఉపయోగిస్తున్నాం. అందులో భాగంగానే కలెక్టర్ గారు, కమిషనర్ గారు, శ్రీనివాస్ గారు, డిఎంఎన్హెచ్ఓ గారు అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని ప్రతి వాడలో, ప్రతి గల్లీలో ఉన్నటువంటి పిల్లలను తీసుకువచ్చి వేయించే బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద ఉన్నది. ఏదో లీడర్లు లేకపోతే అధికారులమో లేకపోతే ఇంకెవరో వాళ్ళ మీద కాకుండా ప్రతి ఒక్కరి మీద ఉన్నది. వీటిని యొక్క బ్రాంచెస్ కూడా చాలా దిక్కులో ఓపెన్ చేయడం జరిగింది. వీటి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ ద్వారా మనవి చేస్తున్నాం.